Mumbai R C B match చాలా ఉత్కంఠభరితంగా జరిగింది. ఉత్కంఠభరితంగా జరిగిన ఈ మ్యాచ్లో ముంబై మీద ఆర్సీబీ విజయాన్ని సాధించింది. టోటల్గా ఆర్సీబీ ముందు బ్యాటింగ్ చేసి రెండు వందల ఇరవై ఒక్క పరుగులు చేస్తే ముంబై ఆఖరి నిమిషం దాకా ఫైట్ ఇచ్చి రెండు వందల తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగారు. అసలు ఈ మొత్తం మ్యాచ్ ఎలా జరిగింది, ఏంటి దీని హైలైట్స్ ఏంటి అనేది తెలుసుకునే ముందు this is త్వరగా శ్రీరామ్. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియో అప్లోడ్ అయినప్పుడు మీకు అప్డేట్స్ వస్తుంటాయి. అలాగే మన వేదాంతకి సంబంధించిన ఇతర ఛానల్స్ కూడా ఉన్నాయి, ఆ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, let's get started. So మొదట బ్యాటింగ్ చేసిన ఆర్సీబీకి ఫిల్ సాల్ట్ పెద్ద ఓపెనింగ్లో పెద్దగా స్కోర్ కొట్టలేకపోయాడు ఈసారి. కాకపోతే విరాట్ కోహ్లీ మాత్రం దుమ్ము దులిపేశాడని చెప్పాలి. నలభై రెండు బాల్స్లో అరవై రెండు పరుగులు. చాలా రోజుల తర్వాత అథెంటిక్గా ఆడాడు. చాలా షాట్లు కూడా చాలా అథెంటిక్గా కొట్టాడు విరాట్ కోహ్లీ. తన ఫామ్ని ఎక్కడికి పోలేదు, తన ఫామ్ని కంటిన్యూ చేస్తున్నానని చెప్పి ఈ మ్యాచ్ ద్వారా, ఈ ఇన్నింగ్స్ ద్వారా ఇతర జట్లన్నింటికి కూడా ఒక వార్నింగ్ ఇచ్చాడు. అలా బ్యాటింగ్ చేశాడు విరాట్ కోహ్లీ. అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు, అరవై ఏడు పరుగులు. తర్వాత పడిక్కల్ ముప్పై ఏడు పరుగులు చేశాడు. లివింగ్స్టన్ మా మాత్రం ఏది ఒక పరుగు కూడా చేయలేకపోయాడు. లివింగ్స్టన్ కొంచెం నిర్లక్ష్యంగా స్టార్ట్ అయ్యాడు, ఆ షాట్ ఆడాడు. అదే ఓవర్లో విరాట్ కోహ్లీ అవుట్ అయ్యాడు. విరాట్ కోహ్లీ అయిన తర్వాత లివింగ్స్టన్ క్రీజులోకి వచ్చాడు. లివింగ్స్టన్ క్రీజులోకి వచ్చిన తర్వాత అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ బాల్ని మిడ్ వికెట్ మించి కానీ స్క్వేర్ లెగ్ మించి కానీ కొడదాం అనుకున్నాడు. మిడ్ ఫైన్ లెగ్ మించి ఫైన్ లెగ్ మించి కానీ కొడదాం అనుకున్నాడు. కానీ అది అవ్వలేదు. మిడ్ వికెట్ మించి కానీ ఫైన్ లెగ్ మించి కానీ కొడదాం అనుకుంటే అది అవ్వలేదు. మళ్ళీ అదే ప్రయత్నం చేసి ఇంకోసారి ప్రయత్నం చేసి అవుట్ అయిపోయాడు. ఒకసారి తగలకపోయినప్పుడు జాగ్రత్త పడాలి కదా. అదే మొదటి కొట్టింది నిర్లక్ష్యమైన స్టార్ట్, మళ్ళీ రెండోసారి అలాగే నిర్లక్ష్యమైన స్టార్ట్ కొట్టి అవుట్ అయిపోయాడు. దానికి ముందు కోహ్లీ కూడా అదే పని చేశాడు. అవుట్ సైడ్ the off stump బాల్ని మిడ్ వికెట్లో కొడదామని ప్రయత్నం చేసి మిడ్ వికెట్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. అంత మ్యాచ్ కీలకమైన దశలో ఉన్నప్పుడు లివింగ్స్టన్ ఇంత నిర్లక్ష్యంగా ఆడడం ఏంటనేది ఎవరికి అర్థం కాలేదు. మరి ఇంకొక పక్క కెప్టెన్ పతిదార్ మాత్రం అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. విరాట్ కోహ్లీ పటిదార్ ఆడుతున్నప్పుడు మాత్రం అసలు స్కోర్ పరిగెడుతూనే ఉంది, పరిగెడుతూనే ఉంది, పరిగెడుతూనే ఉంది. ఇటు నుంచి పటిదార్ కొడుతున్నాడు, అటు నుంచి విరాట్ కోహ్లీ కొడుతున్నాడు. ఇద్దరు అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ముంబై ప్లేయర్స్, ముంబై బౌలర్స్కి. సో పటిదార్ ముప్పై రెండు బంతుల్లో అరవై నాలుగు పరుగులు చేశాడు. క్యాప్టెన్సీ ఏమాత్రం ప్రభావం చూపించట్లేదు నా మీద, దాని బర్డెనే నా మీద లేదని చెప్పి మాటి మాటికి మాటి మాటికి ప్రతి మ్యాచ్లోనూ ప్రూవ్ చేసుకుంటున్నాడు. చాలా చాలా మంచి ఫామ్లో ఉన్నాడు పటిదార్. దాని తర్వాత జితేష్ శర్మ ఇన్నింగ్స్ మెచ్చుకోవాలి. జితేష్ శర్మ పంతొమ్మిది బాల్స్లో నలభై పరుగులు, అసలు అద్భుతం నిజంగా. అసలు కొట్టిన షాట్లు స్కోర్ కన్నా కూడా పంతొమ్మిది బాల్స్లో నలభై కొట్టడం అనేది ఒక ఎత్తు అయితే, కొట్టిన షాట్లు ఎంత అథెంటిక్గా కొట్టాడంటే అసలు అద్భుతం. ఇలా కూడా కొడతారా షాట్లు, ఇంత ఈజీగా కొడతారా షాట్లు, ఇంత టాలెంట్ ఉందా జితేష్ శర్మలో అని చెప్పి అనిపించేంత లాంటి ఇన్నింగ్స్ జితేష్ శర్మ ఆడాడు. సో ఓవరాల్గా రెండు వందల ఇరవై ఒక్క పరుగులు చేశారు. ఇందులో ట్రెంట్ బోల్ట్కి రెండు వికెట్లు వచ్చినాయి, హార్దిక్ పాండ్యాకి రెండు వికెట్లు వచ్చినాయి, విఘ్నేష్ పుత్తూరుకి ఒక వికెట్ వచ్చింది. కాస్త కోస్త కంట్రోల్ చేసింది ఎవరయ్యా అంటే హార్దిక్ పాండ్యా మాత్రమే బాగా, అందరికన్నా బాగా కంట్రోల్ చేసింది హార్దిక్ పాండ్యా మాత్రమే కంట్రోల్ చేయగలిగాడు. దీపక్ చహార్ని, ట్రెంట్ బోల్ట్ని బాగా చాలా గట్టిగానే కొట్టారు. అయితే ట్రెంట్ బోల్ట్కి రెండు వికెట్లు వచ్చినాయి, దీపక్ చహార్ వికెట్లు రాలేదు. బూమ్రాకి వికెట్ రాలేదు. కానీ బూమ్రా మాత్రం బౌలింగ్ అద్భుతంగా వేశాడు, కానీ వికెట్ రాలేదు. చాలా రోజుల తర్వాత బూమ్రా వచ్చి బౌలింగ్ చేయడం, అసలు బూమ్రా అసలు ఆడతాడా, అసలు మొత్తం క్రికెట్కే రిటైర్ అవ్వాల్సిన పరిస్థితి వస్తాయన్న టైంలో మొత్తానికి కోలుకుని వచ్చి మళ్ళీ ముంబైకి ఆడాడు. ఆడడమే సంతోషం, అసలు బౌలింగ్ వేయగల వేయగలగడమే సంతోషం. ఇది ముంబై కన్నా కూడా ఇండియా టీంకి చాలా సంతోషం. సో అలాంటి బూమ్రా చాలా ఎకనామిక్గా వేశాడు. కేవలం సెవెన్ పాయింట్ టూ మాత్రమే రన్స్ ఇచ్చాడు ప్రతి ఓవర్కి. అయితే వికెట్ మాత్రం రాలేదు. తర్వాత మే will jacks, Santner వేశారు కానీ వాళ్ళకి రాలేదు. విఘ్నేష్ పుత్రికి ఒక వికెట్ వచ్చింది. సో ఇది పరిస్థితి. దీనికి రిప్లైగా Mumbai Indians batting Mumbai Indians batting మళ్ళీ ఎప్పుడులాగానే అయిపోయింది. ఓపెనర్లు ఇద్దరు మాత్రం సరిగా ఆడట్లేదు. అది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. మళ్ళా రోహిత్ శర్మ మొన్న మ్యాచ్లో ఆడలేదు, అసలు మొత్తానికి ఆడకుండా పక్క తప్పున్నాడు, ఫామ్ లేడని. మళ్ళీ ఈ మ్యాచ్లో వచ్చి ఈ మ్యాచ్లో కూడా కేవలం పదిహేడు పరుగులకే అవుట్ అయిపోయాడు. ఒక సిక్స్ కొట్టాడు ఈ పదిహేడులో, కాకపోతే ఒక సిక్స్ ఉంది, రెండు ఫోర్లు ఉన్నాయి, అంటే పద్నాలుగు పరుగులు అక్కడే వచ్చేసినాయి. సో పద్నాలుగు పరుగులు అక్కడ పదిహేడు పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. తొందరగా అవుట్ అయిపోవడం అనేది ఇది మరి ఎప్పటికీ పోతుందో మరి తెలియదు. కానీ రికల్టన్ కూడా సేమ్ పది పదిహేడు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. Will jacks ఇరవై ఎనిమిది ఇరవై రెండు పరుగులు చేశాడు. తర్వాత సూర్య సూర్యకుమార్ యాదవ్ చాలా స్లోగా ఆడాడు. మరి ఎందుకు ఇంత స్లోగా ఆడాల్సి వచ్చిందంటే కొడుతున్నాడు పాపం, కొట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు, తగలట్లేదు, కొడతాలని ప్రయత్నం చేస్తున్నాడు, తగలట్లేదు. మొన్న మ్యాచ్లో మన తిలక్ వర్మ పరిస్థితి ఎలాగైపోయిందో ఈ మ్యాచ్లో సూర్య పరిస్థితి ఎలా అయిపోయింది. అంత అద్భుతంగా బౌలింగ్ వేశారు నిజంగా. బౌలర్స్ని మెచ్చుకోవాలి నిజంగా, ఆర్సీబీ బౌలర్స్ని. ఏమాత్రం సూర్యకి అవకాశం ఇవ్వకుండా బౌలింగ్ వేశారు. దాంతో ఇరవై ఆరు బరు బంతులాడి ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. ఇది ఎప్పుడు అసలు మనం చూడం జనరల్గా ఇలాంటి పరిస్థితి సూర్యకుమార్ యాదవ్కి మనం చూడం, కానీ మరి తప్పలేదు మరి. సో తర్వాత తిలక్ వర్మ తిలక్ వర్మ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. మొన్న మ్యాచ్లో తిలక్ వర్మకి షాట్లు తగలట్లేదని చెప్పి రిటైర్డ్ అవుట్ చేసి మరీ పిలిపించి యాజమాన్యం హార్దిక్ పాండ్యా, మరి హార్దిక్ పాండ్యా చేసి యాజమాన్యం చేసినట్టు కనపడింది. కానీ ఫైనల్గా హార్దిక్ పాండ్యాకే బర్డెన్ పడుతుంది కాబట్టి చాలా అవమానం చేశారు తిలక్ వర్మని అలాగా రిటైర్డ్ అవుట్ చేసి. ఆ కసితో పదిహేను పరుగుల్లో నలభై ఐదు పరుగులు చేశాడు. పదిహేను బంతుల్లోనే పదిహేను బంతుల్లో నలభై ఐదు పరుగులు వచ్చిన దగ్గర నుంచి రావడం రావడం ఫస్ట్ బాలే ఫోర్ కొట్టాడు. అక్కడి నుంచి అవుట్ అయ్యేదాకా కొడుతూనే ఉన్నాడు.
సో తర్వాత హార్దిక్ పాండ్యా పదిహేను బంతుల్లో నలభై రెండు, తిలక్ వర్మ ఏమో హాఫ్ సెంచరీ చేశాడు. Tilak Varma sorry Tilak Varma half century ఇరవై తొమ్మిది బంతుల్లో యాభై ఆరు పరుగులు హాఫ్ సెంచరీ చేసి ఒక యాజమాన్యానికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. నన్ను తక్కువ అంచనా వేయకండిరా బాబు, ఇంకోసారి ఇలా అవమానం చేయకండి, నాకు నేను ఏదో ఒక బ్యాడ్ డే ప్రతి ఒక్కరికి ఉంటుంది, అలాంటి బ్యాడ్ డే నాకు ఉన్న రోజు మీరు నన్ను అవమానం చేశారు అని చెప్పి తన సత్తా ఏంటనేది టీమ్ మేనేజ్మెంట్కి మాత్రమే కాకుండా ప్రపంచానికి మళ్ళీ తన సత్తాను ఒకసారి చూపించాడు తిలక్ వర్మ. అలాగే హార్దిక్ పాండ్యా క్యాప్టెన్ పది పదిహేను బంతుల్లోనే నలభై రెండు పరుగులు చేశాడు. కానీ కీలకమైన టైంలో అవుట్ అయిపోయాడు. కీలకమైన టైంలో అవుట్ అవ్వడం వల్ల గెలుపు దూరం అయిపోయింది. నమన్ ధీర్ వచ్చి ఆరు బంతుల్లో పదకొండు పరుగులు చేసినా కూడా గెలుపుని అందించలేకపోయాడు. దీపక్ చహార్ సున్నా, ట్రెంట్ బోల్ట్ ఒకటి, జస్ప్రీత్ బుమ్రా ఒకటి, అలా చేసినా కూడా అప్పటికే కొట్టలేకపోయిన పరి కొట్టలేని పరిస్థితి అయిపోయింది. చాలా ఎక్కువైపోయింది, కొట్టాల్సిన రన్ రేట్ ఎక్కువైపోయింది. ఇందులో సూర్యకుమార్ యాదవ్ ఎక్కువ బాల్స్ తీసుకుని తక్కువ పరుగులు కొట్టడం అనేది ఒకటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. సరే, ఎనీవే బౌ బౌలింగ్ విషయానికి చూ చూసుకుంటే భువనేశ్వర్ కుమార్ ఆర్సీబీ తరఫున ఒక వికెట్ తీశాడు, యష్ దయాల్ రెండు వికెట్లు తీశాడు, హేంజల్వుడ్ రెండు వికెట్లు తీశాడు. అలాగే సుయాష్ శర్మకి వికెట్ రాలేదు, కానీ కృణాల్ పాండ్యా నాలుగు వికెట్లు. కృణాల్ పాండ్యా నిజంగా ఇక్కడ మనం చెప్ ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది అంటే కృణాల్ పాండ్యా నాలుగు వికెట్లలో మూడు వికెట్లు ఆఖరి ఓవర్లో తీశాడు. ఆఖరి ఓవర్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి ముంబైకి, కానీ ఆ ఓవర్లోనే మూడు వికెట్లు, ఆరు బాల్లో మూడు వికెట్లు తీశాడు. దాంతో అసలు గెలుపు అనేది చాలా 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 దూరం అయిపోయింది. దురదృష్టవశాత్తు చాలా టగ్గఫర్గా జరిగింది మ్యాచ్. ఇలాంటి మ్యాచ్లు ఉండాలి క్రికెట్లో, ఇలాంటి మ్యాచ్లు ఉంటేనే అందరికీ ఇంట్రెస్ట్. సో కృణాల్ పాండ్యా అద్భుతమైన bowling last over last over స్పిన్నర్కి ఇవ్వడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. అలా ఆ ధైర్యం చేసి అతనికి ఇచ్చినందుకు ఏకంగా మూడు వికెట్లు తీసి తన టీంకి గెలుపును కూడా అందించాడు. దానికి ముందు తీసిన మొదటి బాల్ కూడా ఎలా తీ మొదటి వికెట్ కూడా ఎలా తీశాడంటే ఒక బౌన్సర్తో వికెట్ తీశాడు. స్పిన్నర్ బౌన్సర్ అయితే షాక్ అవుతాం, కానీ స్పిన్నర్ అయినా కూడా ఆల్మోస్ట్ నూట ఇరవై అలా అంత స్పీడ్ బంతులు కూడా వేసాడు. అలాంటి బాల్ ఒక బాల్ని బౌన్సర్ చేసి షాక్ ఇచ్చాడు బ్యాట్స్మెన్కి. ఆ బ్యాట్స్మెన్ లాంగ్ ఆఫ్లోకి long mid wicket deep mid వికెట్లో catch ఇచ్చి అవుట్ అయ్యాడు, సిక్స్ కొడదామని ప్రయత్నం చేసి. సో కృణాల్ పాండ్యా తీసిన నాలుగు వికెట్లు సూపర్. కునాల్ ఈ మ్యాచ్లో చెప్పుకోవాలంటే కృణాల్ పాండ్యా అద్భుతమైన బౌలింగ్ గురించి చెప్పుకోవాలి, తిలక్ వర్మ బ్యాటింగ్ గురించి చెప్పుకోవాలి, జితేష్ శర్మ బ్యాటింగ్ గురించి చెప్పుకోవాలి. విరాట్ కోహ్లీ అంటే ఎప్పుడు ఆడిన రోజు అద్భుతంగా ఆడతాడు కాబట్టి విరాట్ కోహ్లీ గురించి ప్రత్యేకించి చెప్పేది లేదు.
సో మొత్తం మీద ఒక ఉత్కంఠభరితమైన మ్యాచ్లో ముంబై మీద ఆర్సీబీ గెలిచింది. రాబోయే రోజుల్లో మ్యాచ్లు కూడా ఇలాగే జరిగితే కనుక ఇంకా ఐపీఎల్ మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వేదాంత ఛానల్, వేదాంతతో పాటు ఇంత వేదాంత గ్రూప్ ఛానల్స్ ఉన్నాయి, వాటన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.